రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
ఎట్లుందంటే ఇక అందరి లెక్క ఆయనది ఉంది, ఇంకెట్లుంటుంది?
మరి ఆమె బాగుంది, ఖతర్నాక్ ఉన్నట్టున్నది. కేసీఆర్ది బాగాలేదు అదంటుంది.
అవునా?
మీ పక్కల ఆమె చెప్తుంది కదా,
పింఛన్ వస్తుందా?
వస్తుంది పింఛని రెండు వేలు వస్తుంది.
ఎంత వస్తుంది? నాలుగు వేలు.
నాలుగు వేలు ఏమో ఇప్పుడు జనవరి నుంచి ఇస్తామనిగా మరి ఏమి ఇస్తారు?
ఫ్రీ బస్ ఎట్లుంది? ఫ్రీ బస్ ఎట్లుంది?
ఏ బస్ అండి?
Free bus, free bus
ఇది బస్ మేము ఎక్కం నాయన, మేము ఎక్కం.
ఎందుకు? ఎందుకే
నీకు కూడా గవర్నమెంట్ జాబ్ ఉండాలి ఇంట్లో ఎవరన్నా ఉన్నారా గవర్నమెంట్?
ఎవరికి గవర్నమెంట్ అంటే నా పిల్లలు చదివించి నాకు పిల్లలకు కొలువే రాలే. ఒకడు పన్నెండు చదివిండు, ఒకడు పదిహేను చదివిండు, కొలువే రాలేదు.
జాబులు చేస్తుర్రా?
ఏడ చేస్తుర్రు? చేస్తలేరు ఇక.
ఇంటింటికి జాబ్ ఒక జాబ్ ఇస్తా అంటే ఇంటికి జాబ్ ఒక జాబ్ ఇస్తా.
ఏమి ఇస్తలేరు నాయన, జాబ్ లేదు గీపు లేదు, ఏదో పార పని చేసుకొని బతున్నాం.
ఎట్లుంది మరి పరిపాలన? బాగుందా? మంచిగా ఉందా?
ఏమ్మా ఏమ్మా గట్టినే ఉంది, మంచిగా మంచిగా.
గట్టిగా ఉందా సప్పగా ఉందా? గట్టిగా ఉందా సప్పగా ఉందా?
ఏమో నాయన, ఏమో ఎట్లుందో, గట్టిగానే ఉందో సఫగానే ఉందో.
సరే, మీ అన్న కేసీఆర్ ఎట్లుంది? మీ అన్న కేసీఆర్ ఎట్లుంది?
ఇక kcr పార్టీ మాది ఏం కదయ్యా,
ఆహా, ఎట్లా చేసిండు అంటున్నా.
ఎట్లా చేసిండంటే ఇక అందరు చేసినట్టు ఆయన చేసిండేమో కానీ మాది కాంగ్రెస్ పార్టీ.
అమ్మో, అందుకే నువ్వు రేవంత్ రెడ్డి వెనకకి కేసుకు వస్తున్నావు.
నిజం. ఈ వెనకకంటే ఇక అది గెలిచినా గెలవకున్నా అదే పార్టీ.
అంతే అంతే, వాడు ఏం చేసినా చేయకపోయినా అంటావు. ఆమె ఎట్లా అంటుంది మరి ఇప్పుడు నువ్వేం చెప్తావు?
ఎట్లా నేనేమనాలి, మా ఇంట్లో గవర్నమెంట్ జాబ్లు లేవు, మేము ఎక్కువ పొంగేది లేదు, మేము కన్న కష్టం చేసుకుంటున్నాం, బతున్నాం తమి. కష్ట ఎట్లుందంటే ఇక అందరి లెక్క ఆయనది ఉంది, ఇంకెట్లుంటుంది?
రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
మరి ఆమె బాగుంది, ఖతర్నాక్ ఉన్నట్టున్నది. కేసీఆర్ది బాగాలేదు అదంటుంది.
అవునా?
మీ పక్కల ఆమె చెప్తుంది కదా,
పింఛన్ వస్తుందా?
వస్తుంది పింఛని రెండు వేలు వస్తుంది.
ఎంత వస్తుంది? నాలుగు వేలు.
నాలుగు వేలు ఏమో ఇప్పుడు జనవరి నుంచి ఇస్తామనిగా మరి ఏమి ఇస్తారు?
ఫ్రీ బస్ ఎట్లుంది? ఫ్రీ బస్ ఎట్లుంది?
ఏ బస్ అండి?
Free bus, free bus
ఇది బస్ మేము ఎక్కం నాయన, మేము ఎక్కం.
ఎందుకు? ఎందుకే
నీకు కూడా గవర్నమెంట్ జాబ్ ఉండాలి ఇంట్లో ఎవరన్నా ఉన్నారా గవర్నమెంట్?
ఎవరికి గవర్నమెంట్ అంటే నా పిల్లలు చదివించి నాకు పిల్లలకు కొలువే రాలే. ఒకడు పన్నెండు చదివిండు, ఒకడు పదిహేను చదివిండు, కొలువే రాలేదు.
జాబులు చేస్తుర్రా?
ఏడ చేస్తుర్రు? చేస్తలేరు ఇక.
ఇంటింటికి జాబ్ ఒక జాబ్ ఇస్తా అంటే ఇంటికి జాబ్ ఒక జాబ్ ఇస్తా.
ఏమి ఇస్తలేరు నాయన, జాబ్ లేదు గీపు లేదు, ఏదో పార పని చేసుకొని బతున్నాం.
ఎట్లుంది మరి పరిపాలన? బాగుందా? మంచిగా ఉందా?
ఏమ్మా ఏమ్మా గట్టినే ఉంది, మంచిగా మంచిగా.
గట్టిగా ఉందా సప్పగా ఉందా? గట్టిగా ఉందా సప్పగా ఉందా?
ఏమో నాయన, ఏమో ఎట్లుందో, గట్టిగానే ఉందో సఫగానే ఉందో.
సరే, మీ అన్న కేసీఆర్ ఎట్లుంది? మీ అన్న కేసీఆర్ ఎట్లుంది?
ఇక kcr పార్టీ మాది ఏం కదయ్యా,
ఆహా, ఎట్లా చేసిండు అంటున్నా.
ఎట్లా చేసిండంటే ఇక అందరు చేసినట్టు ఆయన చేసిండేమో కానీ మాది కాంగ్రెస్ పార్టీ.
అమ్మో, అందుకే నువ్వు రేవంత్ రెడ్డి వెనకకి కేసుకు వస్తున్నావు.
నిజం. ఈ వెనకకంటే ఇక అది గెలిచినా గెలవకున్నా అదే పార్టీ.
అంతే అంతే, వాడు ఏం చేసినా చేయకపోయినా అంటావు. ఆమె ఎట్లా అంటుంది మరి ఇప్పుడు నువ్వేం చెప్తావు?
ఎట్లా నేనేమనాలి, మా ఇంట్లో గవర్నమెంట్ జాబ్లు లేవు, మేము ఎక్కువ పొంగేది లేదు, మేము కన్న కష్టం చేసుకుంటున్నాం, బతున్నాం తమి. కష్టం.